నమస్కారం నేస్తాలు. ఒకానొకప్పుడు అశ్వపతి అనే రాజు ఉండేవాడు. వివాహం జరిగి చాలా సంవత్సరాలు గడిచినా అతనికి సంతానం లేరు. అందువల్ల సంతానం కోసం యజ్ఞం చేయాలి అనుకుంటాడు. చాలామంది కలిసి యజ్ఞం నిర్వహిస్తారు. ఫలితంగా వారికి తేజస్సు గల ఒక అందమైన పాప పుడుతుంది. పాప పేరు సావిత్రి అని పెడతారు. సావిత్రి పెరిగి పెద్దదయ్యి వివాహపు వయసు వస్తుంది. ఒకరోజు రాజు ఆమెతో, సావిత్రి, నువ్విప్పుడు వివాహం చేసుకునే వయసుకు వచ్చావు. నువ్వు నీకు నచ్చిన వరుణ్ణి వెతుక్కో. నువ్వు ఎవరిని ఎంచుకుంటే వారితోనే నీ వివాహం చేస్తాను అంటాడు. సావిత్రి సరేనంటుంది. సావిత్రి కొందరు మంత్రులతో కలిసి వరుణ్ణి వెతుక్కోవడానికి వెళ్తుంది. రాజ్యం అంతటా తిరుగుతుంది. గ్రామాలు, పట్టణాలు, మునుల ఆశ్రమాలు ఇలా అన్నీ తిరుగుతుంది. తండ్రి దగ్గరకు తిరిగి వచ్చేస్తుంది. అక్కడ నారదముని కూడా ఉంటారు. ఆమె ఇద్దరికీ నమస్కరించి నమస్కారం దేవర్షి అంటుంది. సుఖీభవ అంటారు నారదముని. నమస్కారం నాన్నగారు అంటుంది. అశ్వపతి సావిత్రిని ఆశీర్వదించి, అమ్మా, నీ యాత్ర ఎలా జరిగింది అని అడుగుతాడు. నాన్నా, తపోవనంలో తన తల్లిదండ్రులతో కలిసి సత్యవంతుడు అనే వ్యక్తి జీవిస్తున్నాడు. ఆయనే నన్ను వివాహం చేసుకోవడానికి యోగ్యుడు. అతన్నే నేను భర్తగా నిర్ణయించుకున్నాను అంటుంది. సావిత్రి మాటలు విని దేవర్షి ఆశ్చర్యపోతాడు. అశ్వపతితో, రాజా, సావిత్రి చాలా తప్పు చేస్తోంది అంటారు. అలా ఎందుకంటున్నారు దేవర్షి? సత్యవంతుడు ఎందుకు అనర్హుడు అంటాడు రాజు. రాజా, సత్యవంతుడు అనర్హుడు కాదు. అతను సత్యం మరియు ధనానికి ప్రతిమూర్తి. కాని అతని తల్లిదండ్రులు గుడ్డివాళ్లు. అందువల్ల శత్రువులు అతని రాజ్యాన్ని ఆక్రమించారు. వారు అడవిలో ఋషుల్లా బతుకుతున్నారు. అది సరే, కాని నేను చెప్పబోయే విషయం కొంచెం గంభీరమైనది. సత్యవంతుడు అల్పాయుష్కుడు. అతని జీవితంలో ఇంకా ఒక సంవత్సరం ఆయుష్ మాత్రమే మిగిలి ఉంది. తర్వాత అతను చనిపోతాడు అంటారు. నారదుని మాటలు విన్న అశ్వపతి సావిత్రితో, అమ్మాయి, నువ్వు ఇంకెవరినైనా యోగ్యుణ్ణి చూసుకో, ఎందుకంటే ఇతను నీకు యోగ్యుడు కాదు అంటాడు. సావిత్రి, కాని నాన్నా, నేను సత్యవంతుణ్ణి మనసులో భర్తగా నిర్ణయించుకున్నాను. మీకు తెలుసు కదా, స్త్రీ ఎప్పుడైనా ఒకరినే తన భర్తగా నిర్ణయించుకుంటుంది. నేను ఇంకెవరినీ నా భర్తగా ఊహించుకోలేను వివాహమంటూ చేసుకుంటే సత్యవంతుణ్ణే చేసుకుంటాను, లేదంటే కన్యగానే ఉండిపోతాను అంటుంది. అశ్వపతి సావిత్రి వివాహం సత్యవంతునితో ఆర్భాటంగా జరిపిస్తాడు. సావిత్రి అత్తగారింటికి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తాయి. సత్యవంతుని మృత్యుఘడియలు సమీపిస్తాయి. సావిత్రి మనసులోనే బెంగపడుతూ ఉంటుంది. నారదుని మాటలు పదే పదే ఆమెకు గుర్తొస్తూ ఉంటాయి. సత్యవంతుని మృత్యువుకు నాలుగు రోజుల సమయం ఉంటుంది. సావిత్రి మూడు రోజుల ముందర వ్రతం ప్రారంభిస్తుంది. సత్యవంతుని మృత్యువు తథ్యమైన రోజు వస్తుంది. నాలుగవ రోజు సత్యవంతుడు కట్టెల కోసం అడవికి వెళ్తుంటే సావిత్రి తాను కూడా వస్తానంటుంది. నువ్వు అడవికి వచ్చి ఏం చేస్తావు అంటాడు సత్యవంతుడు. ఏమీ చెయ్యను, కాని దయచేసి ఈ ఒక్కరోజు మీతో పాటు నన్ను కూడా అడవికి రానివ్వండి అంటుంది. సరే అయితే పద, నాకెలాంటి అభ్యంతరం లేదంటాడు. సావిత్రి అత్తమామల వద్ద అనుమతి తీసుకుని సత్యవంతునితో పాటు అడవికి వెళ్తుంది. సత్యవంతుడు కట్టెలు కొడుతుండగా అతనికి తలలో తీవ్రమైన నొప్పి వస్తుంది. భరించలేనంత నొప్పి వల్ల అతను కిందకి దిగుతా దిగిపోతాడు. సావిత్రికి అతని అంతిమ ఘడియలు సమీపించాయని అర్థమవుతుంది. సత్యవంతుని తల తన ఒళ్ళో పెట్టుకొని నిద్రపుచ్చుతుంది. సత్యవంతుడు పడుకున్న వెంటనే అచేతనుడవుతాడు. సావిత్రి కళ్ల వెంట నీళ్లొస్తాయి. మనసులోనే ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇంతలో యమధర్మరాజు సత్యవంతుణ్ణి తీసుకువెళ్లడానికి వస్తాడు. సావిత్రి అతనెవరని అడుగుతుంది. తాను యమధర్మరాజునని, సత్యవంతుని ప్రాణాలు తీసుకువెళ్లడానికి వచ్చానని చెబుతాడు. కాని సంసారిక ప్రాణులను తీసుకువెళ్లడానికి మీ దూతలు కదా వస్తారు, మరి మీరెందుకొచ్చారు స్వామి అంటుంది సావిత్రి. యముడు, అమ్మా సావిత్రి, నీ భర్త సత్యవంతుడు, ధర్మాత్ముడు, ఇంకా గుణవంతుడు. నా దూతలు అతణ్ణి తీసుకువచ్చేంతవారు కారు, అందుకే నేనే వచ్చాను అంటాడు. సత్యవంతుని ఆత్మను తీసుకొని దక్షిణ దిశగా యమలోకం వైపు వెళుతూ ఉంటాడు. సావిత్రి కూడా అతని వెంట వెళ్తూనే ఉంటుంది. కొంచెంసేపటికి ఆమెను చూసిన యముడు వెనకాల ఎందుకొస్తున్నావని అడుగుతాడు. సావిత్రి, నా భర్త ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అంటుంది. యముడు ఎంత చెప్పినా వినకుండా వారి వెనకే వెళ్తుంటుంది. యముడు, నేను నీ పాతివ్రత్యంతో ప్రసన్నుడనయ్యాను, నీ పతికి బదులుగా ఇంకేదైనా కోరుకో అంటాడు.
సావిత్రి తన అత్తమామలకు దృష్టి ప్రసాదించమంటుంది. ఆ తర్వాత మరలా యముని వెనకాలే వెళ్తుంటుంది. మరొక వరం కోరుకోమంటాడు యముడు. మామగారి రాజ్యాన్ని అతనికి తిరిగి ఇవ్వమని కోరుతుంది. వరం ఇచ్చాక యముడు వెళ్తుంటే మరలా వారి వెనకాలే వెళ్తుంటుంది. కొంచెం దూరం వెళ్ళాక యముడు వెనక్కి తిరిగి చూస్తే సావిత్రి వారి వెనకాలే వస్తుంటుంది. యముడు మరొక వరం కోరుకోమంటాడు. సావిత్రి తన తండ్రి కోసం వంద మంది పుత్రులను అడుగుతుంది. యముడు తథాస్తు అని చెప్పి ఇంకా తిరిగి వెనక్కి వెళ్ళిపో పుత్రిక అంటాడు. కాని సావిత్రి వారి వెనకే వెళ్తుంది. యముడు, సావిత్రి, నీ పతి ప్రాణాలు తప్ప ఇంకా ఏ వరమైనా కోరుకో, తప్పకుండా ఇస్తాను అంటాడు. అప్పుడు సావిత్రి, నాకు సత్యవంతుని ద్వారా వంద మంది కొడుకులు కలగాలి అంటుంది. యముడు ఏమీ ఆలోచించకుండా తథాస్తు అని చెప్పి ముందుకు వెళ్తుంటాడు. కాని సావిత్రి వారి వెనకే వెళ్తుంటుంది. యమరాజు, ఇప్పుడేం కావాలి పుత్రి అని అడుగుతాడు. సావిత్రి, ప్రభు, మీరు నాకు సత్యవంతుని ద్వారా వంద మంది పుత్రులు కలిగే వరం ఇచ్చారు. కాని అతను జీవించలేకపోతే నాకు పుత్రులు ఎలా కలుగుతారు అంటుంది. యముడు ఆలోచనలో పడతాడు. అంటాడు, అమ్మా, నేను నీ పతివ్రతా ధర్మంతో అతి ప్రసన్నుడనయ్యాను. అందుకే సత్యవంతుని ప్రాణాలు తిరిగి ఇస్తున్నాను. నీ కథ యుగయుగాలు చెప్పుకునేలా వరం ఇస్తున్నాను అంటాడు. సత్యవంతుని ప్రాణాలు తిరిగి ఇచ్చి యమలోకానికి వెళ్ళిపోతాడు. సావిత్రి సత్యవంతుని వద్దకు వచ్చేసరికి అతను పరిపూర్ణ ఆరోగ్యంతో ఉంటాడు. ఇద్దరూ ఇంటికి తిరిగి వెళతారు.